Garuda Express, an international courier service.
ఇద్దరమ్మాయిలు లెగ్గింగ్స్ వేసుకున్నారని అమెరికాకు చెందిన United Airlines సంస్థ వారిని విమానం ఎక్కనివ్వలేదు. లెగ్గింగ్స్ వేసుకొచ్చిన మరో అమ్మాయిని కూడా విమానంలో వెళ్లాలంటే ఆ దుస్తులు మార్చుకోవాల్సిందిగా ఆదేశించారు. డెన్వర్ నుంచి మిన్నీపోలిస్ వెళ్లే విమానంలో ఈ ఘటన జరిగినట్లు షానన్ వాట్స్ అనే ప్రత్యక్ష సాక్షి Twitter ద్వారా తెలిపారు. ఈ విషయమై ఆమె పెద్ద యుద్ధమే మొదలుపెట్టారు. దానికి మద్దతుగా అనేక మంది నెటిజన్లు United Airlines తీరు మీద మండిపడ్డారు. ఆ విమానయాన సంస్థ మాత్రం ఎవరైనా సరిగా దుస్తులు వేసుకోకపోతే వాళ్లను విమానం ఎక్కనివ్వకుండా అడ్డుకునే హక్కు తమకుందని వాదిస్తోంది. ఎవరైనా ప్రయాణికులు కాళ్లకు చెప్పులు వేసుకోకపోయినా, సరిగా దుస్తులు వేసుకోకపోయినా తాము విమానం ఎక్కనిచ్చేది లేదని స్పష్టం చేస్తోంది. అయితే సరైన దుస్తులంటే ఏంటో మాత్రం చెప్పలేదు. సాధారణ ప్రయాణికులనైతే లెగ్గింగ్స్ లేదా యోగా ప్యాంట్లు ధరించినా తాము అనుమతిస్తామని, కానీ పాస్ మీద ప్రయాణించే వాళ్లు మాత్రం తప్పనిసరిగా నిబంధనలు పాటించాల్సిందేనని United Airlines ప్రతినిధి జొనాథన్ గెరిన్ అన్నారు. ఆ అమ్మాయిలిద్దరూ యునైటెడ్ ఉద్యోగుల పాస్ మీద ప్రయాణిస్తున్నారని, అందుకే తగిన డ్రెస్ కోడ్ పాటించాల్సిందిగా చెప్పామని వివరించారు. కానీ యునైటెడ్ వాదనను అమెరికన్లు కొట్టిపారేస్తున్నారు. ఎవరికైనా తమకు నచ్చిన దుస్తులు ధరించే హక్కు ఉంటుందని, దాని మీద విమానయాన సంస్థలు మోరల్ పోలీసింగ్ ఎలా చేస్తాయని మండిపడుతున్నారు. హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.